హాయ్ అండి, నేను ఇప్పుడు చూపించబోయే రెసిపీ Palak Rice అండి. 5 నుంచి 6 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఒక ఎల్లిపాయి, శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న పాలకూర అండి. నేను మీడియం సైజు 2 కట్టలు తీసుకున్నాను. ఇప్పుడు పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేడి చేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 10 నుంచి 12 జీడిపప్పుల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ రైస్ అనేది చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి పెట్టారంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంతవరకు ఆకుకూరని తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని అదే ప్యాన్లో ఒక బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, చిన్న దాల్చిన చెక్క, ఒక అర టీ స్పూను జీలకర్ర వేసి ఫ్రై చేసిన తర్వాత ఒక ఆనియన్ని వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. మరీ ఎక్కువ అవసరం లేదు, ఇంకొంచెం ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఒక క్యారెట్, ఒక టమాటా ఇలా ముక్కలుగా కట్ చేసి ఇలా వేసుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకుందాము. మనకి క్యారెట్ టమాటా తొందరగా మగ్గిపోతుంది. చూసారు కదా, మగ్గిపోయింది కదా. మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న చూసాం కదా, అల్లం, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, పాలకూర ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది యాడ్ చేసుకొని ఇది పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా మగ్గించుకోవాలి. మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది, అప్పటి వరకు మంచిగా మగ్గించుకోవాలి. ఈ రైస్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారు కదా, ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఆయిల్ మనకి పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం half tea spoon garam masala, half tea spoon ధనియా పౌడర్, పావు టీ స్పూను పసుపు, టేస్ట్ సరిపడా సాల్టు. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొంచెం మనం మసాలాలు వేసుకున్నాం కాబట్టి మనకి ఆ స్పైసీ సరిపోతుంది. మీరు స్పైసీ కొంచెం ఎక్కువగా తినేవాళ్ళైతే ఒక హాఫ్ టీ స్పూన్ కానీ 1 టేబుల్ స్పూన్ కానీ కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది నేను పిల్లలకి లంచ్ బాక్స్లో కాబట్టి నాకైతే స్పైసీ సరిపోతుంది. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మంచి కలర్ వచ్చింది.
చాలా బాగుంది రైస్ అయితే, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులను కూడా పైనుంచి ఇలా వేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా టేస్టీగా ఉండే పాలక్ రైస్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఒక లైక్ చేయండి. బాయ్ అండి.
హాయ్.